నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను కోరుకోవాలంటే, ఆయన నిన్ను లక్ష్యముంచాలంటే, ఆయన నిన్ను ఇష్టపడాలంటే హృదయము దేనితో నిండి ఉంది? కక్షతో నిండి ఉందా? ద్వేషముతో నిండి ఉందా? లోకముతో నిండి ఉందా? పాపముతో నిండి ఉందా? ధనాపేక్షతో నిండి ఉందా? శరీర ఆశలతో, నేత్రాశలతో, కామముతో నీ హృదయము నిండి ఉందా? లేకపోతే స్తుతితో, స్తుతితో నీ హృదయము నిండి ఉందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నన్నే కోరుకుంటాడు, నన్నే రాజును చేస్తాడు, ఈ ఆశీర్వాదం అంతా నాదే, ఈ ఘనతంతా నాదే అని అహంకారముతో చేరిన ప్రతి ఒక్కరితో ఒకే ఒక మాట చెప్తున్నాడు, యెహోవా వీళ్ళను కోరుకోలేదు.